శ్రీ వేంకటేశ్వర స్వామి నివాసమైన తిరుమలలో శ్రీవారి సేవ భక్తులకు అందుబాటులో ఉంది. ఈ సేవ ద్వారా రోజంతా ఆలయంలోని వివిధ ఆచారాలలో పాల్గొనవచ్చు. ఇది బహుళ ఆర్జిత సేవలు చేసిన ప్రాప్తిని అందిస్తుంది. భక్తులు ఆలయంలో కీలకమైన ఆచారాలను చూసేందుకు వీలు కల్పిస్తుంది. ఇవి సాధారణంగా పరిమిత సంఖ్యలో హాజరయ్యే వారి కోసం కల్పించింది టీటీడీ. ఈ యూనిక్ సర్వీస్ Ticket ధర మాత్రం కోటి రూపాయలు. ఈ ఆఫర్ ఓ భక్తుడి జీవితంలో ఒక్కసారి మాత్రమే లభించే ఛాన్స్ ఉంది. ఈ Ticket కొనుగోలు చేసిన భక్తులు నేరుగా ముఖ్యమైన రోజువారీ ఆచారాలలో పాల్గొనడానికి అనుమతించబడతారు. సుప్రభాతం, తెల్లవారుజామున స్వామిని నిద్రలేపడం, Tomala Seva, పూలమాల వేసే కార్యక్రమం, Archana, భగవంతుడికి నామాలు పెట్టే ఆచారం, అభిషేకం, దేవతకు ఇచ్చే పవిత్ర స్నానం, అష్టదళ పాద పద్మారాధన, తామర పువ్వుల ప్రత్యేక సమర్పణ, తిరుప్పావాడ సేవ, భగవంతుని పవిత్ర వస్త్రాన్ని తొలగించడం, కళ్యాణ ఉత్సవం, దివ్యమైన వివాహ వేడుక, డోలోత్సవం, స్వామివారి ఊయల సేవోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, వార్షిక బ్రహ్మోత్సవ ఉత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, 1000 దీపాలను వెలిగించడం వంటి ఆర్జిత సేవల్లో పాల్గొనాలి అంటే భక్తులు కోటి రూపాయలను చెల్లించాల్సి ఉంటుంది.